తిరుపతి జిల్లా రోబో బార్ లో ఉంగరం పోయిన ఫిర్యాదుపై తిరుపతి ఈస్ట్ సిఐ రెడ్డి వివరాలు తెలియజేశారు బార్ లో ఉంగరం పోయినట్టు జైరామరెడ్డి ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టామన్నారు ఉంగరం పోయిన వాస్తవమే అన్నారు పోగొట్టుకున్న మరుసటి రోజు బార్ యజమానితో పాటు బాధితుడు స్వీపర్ ను విచారించామన్నారు విచారణలో అక్కడే పనిచేస్తున్న ఓ వ్యక్తి ఉంగరాన్ని తీసుకున్న మాట వాస్తవమే అందులో ఎక్కువ రాళ్లు ఉండడంతో నకిలేది అని గుర్తించి చెత్త బుట్టలో వేసినట్లు చెబుతున్నాడని తెలిపారు కేసు విచారణ దశలో ఉందని పూర్తి విచారణ అనంతరం వివరాలు వెల్లడిస్తామన్నారు పోలీస్ స్టేషన్లో జయరామరెడ్డి అనే ఒక వ్యక్తి మా దగ్గరకు వచ్చి అప్రోచ్ అయింది వాస్తవం ఈ రోబో బాబ్లో వాళ్ళు డిన్నర్ చేశారు ఆ టైంలో ఉంగరం తీసి టేబుల్ మీద పెట్టి డిన్నర్ అయిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు మరుసటి దినము వాళ్ళకు గుర్తుకొచ్చి ఈ ఉంగరము నేను రోబో బార్లో మర్చిపోయాను అని తెలుసుకొని అక్కడికి వచ్చి చెక్ చేస్తారు చెక్ చేసిన తర్వాత వాళ్ళ దృష్టికి ఒక బుజ్జి అనే ఒక స్వీపర్ దాంట్లో క్లీన్ చేసే ఒక అబ్బాయి దగ్గర ఉంగరం ఉన్నట్లు వాళ్ళు గుర్తిస్తారు దానివల్ల వాళ్ళు అతన్ని బార్ రెస్టారెంట్ ఓనర్లు మరియు ఈ కంప్లైంట్ ఇద్దరు కలిసి విచారిస్తారు అతను ఆ ఉంగ్రం తీసుకునేది వాస్తవమే దాన్ని డస్ట్బిన్లో పడేశాను నేను అని చెప్తాడు దాని మీద వాళ్ళు అన్ని రకాలుగా విచారించారు మేము కూడా విచారించాము అతను అడ్మిట్ కాలేదు నేనైతే తీసుకునేది వాస్తవం సార్ ఉన్నందున ఇది నకిలీదని నేను డస్ట్బిన్లో పడేశాను అది మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుపోయాలోనే అతను దాదాపు ఒక మూడు నాలుగు రోజులు అతన్ని నేను విచారించింది వాస్తవం అయిపోయిన తర్వాత విచారణ అయిపోయిన తర్వాత ఆ కేసు నమోదు చేశాము అది విచారణలో ఉంది అంతకు తప్ప ఇందులో ఎలాంటి వీళ్ళు చెప్పే విషయాలన్నీ ఎక్కడ మేము మాట్లాడలేదు మేము ప్రతి కంప్లైంట్కు గౌరవిస్తాం ఎక్కడ ఇది ఈ కేసులో అయితే కేసు నమోదు చేశాం క్రైమ్ నెంబర్ నైన్ బార్ ట్వంటీ ఫోర్ విచారణ జరుగుతుంది దీంట్లో ఏమున్న మూలాలు ఉన్నాయో అన్ని విచారించి దాని చట్టపరమైన చర్యలు తీసుకుంటాం